హలో అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో గుత్తొంకాయ రెసిపీ అయితే షేర్ చేస్తాను. చాలామంది చాలా రకాలుగా చేసే ఉంటారు, టేస్ట్ చేసుకుంటుంటారు. సో ఈ ప్రాసెస్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే క్విక్గా అయిపోతుంది, టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది. గుత్తొంకాయ చాలా టేస్టీగా రావాలంటే వంకాయలు బాగుండాలి, మరీ ముదురు కాకుండా లేత వంకాయలు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక ఏడు నుంచి ఎనిమిది వంకాయలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మసాలా అయితే ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు గ్రౌండ్ నట్స్ అయితే ఫ్రై చేసి తీసుకున్నాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, మూడు నుంచి నాలుగు లవంగాలు, వెల్లుల్లి, ఒక మీడియం సైజ్ ఆనియన్, టొమాటోలు ఒక రెండు, కల్లుప్పు కొద్దిగా వేసుకొని అందులోకి కాస్త పసుపు, రుచి సరిపడా కారం, ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, బాగా నానిన చింతపండు కొద్దిగా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మసాలా నూరి పక్కన పెట్టేసుకుంటే నైంటీ పర్సెంట్ కూర అయితే అయిపోయినట్టే. ఇప్పుడైతే వంకాయలను శుభ్రంగా కడుక్కొని పైన కొద్దిగా కాడ కట్ చేసేసుకొని ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలన్నీ ఒకేసారి కట్ చేసుకోకుండా ఒక్కొక్క వంకాయని కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదంతా ఈ వంకాయలోకి బాగా మసాజ్ చేస్తున్నట్లుగా మంచిగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి కూరలకి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత మనం స్టఫ్ చేయంగా మిగిలిన ఏదైతే మసాలా ఉంటుందో అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని వంకాయల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కాస్త వాటర్ వేసుకొని వంకాయలను బాగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని వంకాయలను బాగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకున్నా కూడా పల్చగా అయిపోయి అంత రుచిగా ఉండదు. వంకాయలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుని వంకాయలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. వంకాయలు ఉడికిపోయిన తర్వాత సో ఫైనల్గా దీంట్లో కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి ఇది. కూర చల్లారిపోయిన తర్వాత చాలా చిక్కగా వచ్చేస్తుంది. సో ఈ ప్రాసెస్లో ఒకసారి గుత్తొంకాయని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.